Hi friends, welcome back to my channel. ఈరోజు రేపల్లె పార్క్కి వచ్చాము. పిల్లలందరినీ తీసుకొని చూపిస్తాను రేపల్లె. ఇది వచ్చేసి D.B.R Ambedkar park అన్నమాట. చూద్దాం పదండి లోపల ఎలా ఉందో. నేను ఫస్ట్ టైం వచ్చానన్నమాట. ఫిషెస్ చూడండి, అక్వేరియం. బ్యూటిఫుల్, చాలా బాగుంది కదా. పార్క్లో ఎంటర్ అవగానే రైట్ సైడ్ ఉంటాయండి ఇవి. ఇక్కడికి వచ్చి ఆడుకునే పిల్లలకి ఫిషెస్ చూసి బాగా ఎంజాయ్ చేస్తారు. లోపల ఇంకా ఎలా ఉందో చూపిస్తాను పదండి. తాగడం కోసం పిల్లలకి వాటర్ కూడా పెట్టారు. వీళ్ళందరూ మా కోతులు, మా కోతులు. హాయ్ బోలో కోతులు. ఇది వచ్చేసి స్లైడ్. హాయ్ హాయ్ బోల్ హాయ్. సోఫియా ಕಾಡ್ತೀನಿ ಕಾಡ್ತೀನಿ ಪಿಸಲಿಂದ ಬೇಗ ಪಿಸಲ್ సీసా కరో ఉయ్యాల. హాయ్ గౌసా
చెప్పారు హాయ్. ఒక్కళ్ళు చెప్పలే ఇందాక నుండి ఆటల్లో పడి.
సీదా పకడాని. చిన్న పార్క్, సింపుల్గా బ్యూటిఫుల్ పార్క్.
ఫోటో చూడండి, బ్యూటిఫుల్ కదా. చూడండి ఎలా కట్టారో. ఇందులో వాటర్ వస్తాయి అన్నమాట. ప్రజెంట్ ఇప్పుడైతే వాటర్ లేవు. బుద్ధుడు. ఈవిడ చేతిలో ఏదో పట్టుకుంది. మీకు తెలిస్తే గనక కామెంట్ చేయండి ఏందో అది. ఇక్కడ చూడండి, డక్ లాగా, డక్క, ఇది పికాక్ మరి తెలీదు. మీరు కామెంట్లో చెప్పండి ఏందో ఇది. బాగుంది కదా, బ్యూటిఫుల్. ఇది ట్రీ అన్నమాట. చెట్టుని ఈ విధంగా చేశారు. ఇక ఎక్కడ ఎండ అయిపోయిందో. ఊట్ క్యామెల్, క్యామెల్. ఊట్ నావే.
ఇంతటితో ఎండ్ అయిపోయింది. చిన్న పార్క్ అన్నమాట, బ్యూటిఫుల్ పార్క్. నచ్చినట్లయితే లైక్ చేయండి.